ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై రాహుల్ గాంధీ మాట్లాడలేదంటూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిపై జగన్ చేసిన వ్యాఖ్యలకు సరికాదని అన్నారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి వల్లే రాహుల్ మాట్లాడలేదని ఆరోపించడం సముచితం కాదని అన్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన జగన్ ఆలోచన విధానం మారలేదని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో ఏమైనా తప్పులు జరిగినట్లు భావిస్తే ఎన్నికల కమిషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని విమర్శించవచ్చని, కానీ రాహుల్ గాంధీని తప్పు పట్టడం లేదని ఆయన ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యన రేవంత్ రెడ్డి గారు వాళ్లకు హాట్ లైన్లో ఉంచడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్ కమిషన్ అవకతవకల గురించి మాట్లాడలేదని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడటం జరుగుతుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీరు ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మీ ఆలోచన విధానం ఏందో నాకు అర్థం కాలే. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎయిటీన్త్ లోక్సభను కాపాడడానికి ఎన్డీఏలో జాయిన్ అయ్యి ఈరోజు ఈ రెండు వందల డెబ్బై దాటడానికి, ఈరోజు పవర్లో ఉండడానికి కారకులు. మీరు ఎవరినన్నా బ్లేమ్ చేస్తే మీ రాష్ట్రంలో ఏమైనా తప్పులు జరిగి మీరు ఓడిపోవడానికి కారణమైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీరు బ్లేమ్ చేయాల్సింది నరేందర్ మోడీని, అమిత్ షా గారిని. మీరు వారిని బ్లేమ్ చేయకుండా రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి ఇంటిగ్రిటీ గురించి మాట్లాడటం చాలా ఆశ్చర్యకరంగా, చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మీరు ఈరోజు రాహుల్ గాంధీ గారు మహారాష్ట్రలో, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్రలో, హర్యానాలో, బీహార్లో, కర్ణాటకలో జరిగిన విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు? అవి కొన్ని examples. Election commission of India తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా దౌర్భాగ్యమని ఈ డెమోక్రసీకి అని వారు చెప్తున్నప్పుడు మీరు కూడా రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇచ్చి రేపు విజయవాడలో జరుగుతున్నటువంటి ధర్నాలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప తెలుగు రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా మీరు మాట్లాడి రాహుల్ గాంధీ గారి ఇంటిగ్రిటీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కావాలనుకుంటే రెండు వేల నాలుగు తొమ్మిదిలో ఆయన ఆపేవాడే లేకుండే. కానీ ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలని ఇలా ఆయన ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద పోరాటం చేస్తుండు. ఈరోజు రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి స్తంభం ఎలక్షన్ కమిషన్. ఈ ఎలక్షన్ కమిషన్ ని నిలదీయకపోతే నిన్న మీకు అన్యాయం జరిగింది, ఇక్కడ కేజ్రీవాల్ గారికి అన్యాయం జరిగింది, రేపు ప్రతి ఒక్కరికి జరుగుద్ది. ఆయన చేసే పోరాటం ఒక్క రాష్ట్రం కోసం కాదు, ఆయన చేసే పోరాటం దేశ వ్యాప్తం కోసం చేస్తుడు. కాబట్టి మీరు ఈ తప్పుడు స్టేట్మెంట్లు బంద్ చేసి వాస్తవాలు మాట్లాడుకుంటా మీరు భయపడకుండా నరేందర్ మోడీని, అమిత్ షాని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మీరు వారిద్దరి గురించి మాట్లాడకుండా వారి మాటలు ఎత్తితే, వారి గురించి మాట్లాడితే మీకెక్కడైనా ఇబ్బంది అవుతుందేమో మీ కేసుల విషయంలో అని చెప్పి మీ యొక్క ఆలోచనతోటి మీరు మాట్లాడేది తప్పని తెలియజేస్తున్నాను.